డెయిరీ కార్మికుల సమస్యల పరిష్కారానికి యాజమాన్యం చొరవ చూపాలి అని సీఐటీయూ రాష్ట్ర అధ్యక్షుడు సిహెచ్ నరసింహారావు డిమాండ్ చేశారు. ఈ మేరకు డైరీ వద్ద విశాఖ కోఆపరేటివ్ డైరీ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో సమస్యల పరిష్కారం కోసం చేపట్టిన దీక్ష శిబిరాన్ని ఆయన సందర్శించి మాట్లాడుతూ కాంట్రాక్టు కార్మికులను పర్మనెంట్ చేయాలి అని, ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నేతలు, కార్మికులు పాల్గొన్నారు.
తాత్కాలికంగా ఇప్పుడు ధర్నా టెంట్ అది విరమించుకోవాలని మేనేజ్మెంట్ చెప్పిన వాగ్దానాలు, అంటే పిఆర్సి మేము పర్మనెంట్ ఉద్యోగులకు ఇచ్చేటువంటి పిఆర్సీని త్వరలో పరిష్కారం చేస్తా అన్నారు. రెండు వారాల్లో ప్రమోషన్స్ ఇస్తా అన్నారు. మిగిలినటువంటి వాళ్ళ రెగ్యులరైజేషన్ విషయాలు, కాంట్రాక్ట్ వర్కర్స్ పర్మనెంట్ కానీ, అట్లాగే అగ్రిమెంట్ వర్కర్స్ పర్మనెంట్ కానీ ఈ విషయాలను పెండింగ్లో ఉన్నాయి. అవి మేనేజ్మెంట్తో జరిగేటువంటి చర్చల్లో వీలైన తొందరగా వాళ్ళు పరిష్కారం చేయాలి. వాళ్ళు చేయకపోతే మళ్ళీ మనం పోరాటం తప్ప. ఇది నిన్న జరిపిన కమిటీ, రెండు ఉభయ కమిటీల కాంట్రాక్ట్ వర్కర్స్ అట్లాగే పర్మనెంట్ యూనియన్ యూనియన్ యొక్క సారాంశం. దీనిలో ఇప్పటి వరకు జరిగినటువంటిది ఏమిటని చెప్పానంటే, ముఖ్యంగా పర్మనెంట్ చేయడానికి ఈరోజు ఉన్నటువంటి అగ్రిమెంట్ వర్కర్స్లో సుమారుగా తొమ్మిది వందల మంది ఉన్నారు. వారిని నాలుగు దఫాలకు ఇరవై ఐదు శాతం రేపు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా పర్మనెంట్ చేయడం జరుగుతుంది. అట్లా దఫాదఫాలుగా చేస్తా ఉన్నారు. దాన్ని కూడా మనం నాలుగు దఫాలుగా కాకుండా రెండు దఫాలుగానే చేయాలని అడుగుతున్నాం.